Jagityal జిల్లాలోని మల్యాల మండల కేంద్రంలో ప్రిసైడింగ్ అధికారులు, సహాయ ప్రిసైడింగ్ అధికారులకు శిక్షణ కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ ఎన్నికలను పురస్కరించుకుని ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు 2025 సహాయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గౌతమ్ రెడ్డి ఆధ్వర్యంలో శిక్షణ కార్యక్రమం నిర్వహించగా మల్యాల, కొడిమ్యాల, గొల్లపల్లి, పెగడపల్లి 4 మండలాల ప్రిసైడింగ్ అధికారులు, సహాయ ప్రిసైడింగ్ అధికారులకు సంబంధించిన కరదీపిక పుస్తకాన్ని అందజేశారు. కార్యక్రమంలో 4 మండలాల ఎంపీడీఓలు, ఎంఈఓలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
లెక్కన అని కూడా అనుకోకండి. ప్రతి ఎలక్షన్స్ కు కొత్త కొత్త రూల్స్ వస్తున్నాయి, ఆశావాహులు ఎక్కువ ఉన్నారు, లోకల్ బాడీస్లో పోటాపోటీ ఉంటుంది, విత్ ఇన్ the village. మళ్ళీ అదనంగా మనకు ఒకటి సోషల్ మీడియా వచ్చింది. మనం ఎప్పుడు తప్పు చేస్తామా దాన్ని ఫోటో తీయడం, సోషల్ మీడియాలో పెట్టడం, Facebook కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఇంకా వాట్సాప్ గ్రూపులు కావచ్చు. మీ పక్క వాళ్ళకు తెలియక ముందే అది ప్రపంచం మీద తిరిగి వస్తుంది. ఎడ్యుకేటెడ్ కాబట్టి పుస్తకాలు ఇవ్వడం జరిగింది. ఆ పుస్తకాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చదవాలి. ఏదన్నా ఒకవేళ అక్కడ ఏ పేజీలో దొరుకుతుందో తెలియదు అనుకున్నప్పుడు మళ్ళీ ఆ విలేజ్కి వెళ్ళడము, మీ పోయస్ చూసుకోవడము, తర్వాత పోలింగ్ అనేది 1 o'clock దాకా జరుగుతుంది. మీరు లంచ్ చేసుకున్న తర్వాత 2 తర్వాత మీరే కౌంటింగ్ చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి గ్రామ పంచాయతీ సంబంధించి. అదే ఎంపీటీసీ, జెడ్పీటీసీ అయితే మీరు 7 to 5 polling జరుగుతుంది. మళ్ళీ 5 తర్వాత అన్ని ముళ్ళలు కడుక్కొని మనం వచ్చి రిసెప్షన్ సెంటర్లో హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోవాల్సిన అవసరం ఉంటుంది. కౌంటింగ్ డిఫరెంట్ ఉంటుంది. అంటే మనకు ఎలక్షన్ ప్రాసెస్లో తేడా లేదు, గ్రామ పంచాయతీ సంబంధించి అక్కడనే చేయాల్సిన అవసరం ఎక్స్ట్రా ఉంటుంది. ఇప్పుడు చెప్పిన ఫామ్స్ కానీ ఏది కూడా తేడా ఉండదు.